Bharani గారికి వేదిక మీద ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అంత మంచి పాత్రతో రేపు మన జంట నగర వాసులను అలరించబోతున్నారు Tanikella Bharani గారు. వారు ఎప్పుడైతే మరి ఒప్పుకున్నారో మేము షఫీ గారు ఈరోజు మరి యువ క్యారెక్టర్ ఆర్టిస్ట్, టాప్ ర్యాంక్ ఆ సినిమాలన్నింటిలో కూడా చాలా బిజీగా ఉన్నటువంటి షఫీ గారు వారు కూడా ఒప్పుకొని వెళ్ళి అడిగిన వెంటనే నాటకం పట్ల వారికి ఎంత ఇష్టం ఉందో మాకు అర్థమైంది. వారు కూడా ఒప్పుకొని వెంటనే national school of national school of drama student Shafi, so వారికి ఆ నాటకం యొక్క ఫ్లేవర్ తెలిసిన వ్యక్తిగా వెంటనే ఒప్పుకొని వారు కూడా మాంత్రికుడి సహాయకుడిగా dingari అని ఒక రోల్ ఉంటుంది.
అతను N S D student, national national school of drama student కాబట్టి ఆ నాటకం.
అంటే ఈ సినిమాలో పద్మనాభం గారు వేసిన రోలు, ఆ పాత్రని వారు వేయడం జరుగుతుంది. అలాగే టైటిల్ పాతాళ భైరవి అమ్మవారుగా అది అతిథి పాత్ర అయినప్పటికీ కూడా అది నటించాలంటే దానికి ఒక స్టేచరు, ఒక హోదా కావాలి కాబట్టి మేము మంజు భార్గవి గారు బెంగళూరులో ఉంటారు యాక్చువల్గా, వారిని కాంటాక్ట్ చేసి ఈ ఇట్లా ఆ అతిథి పాత్ర ఉందండి, కానీ దీని దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఆ పాత్ర మీరు వేయాలంటే వారు కూడా ఒప్పుకోవటం, వారు అక్కడి నుంచి వచ్చి రెండుసార్లు రిహార్సల్స్ చేయటం, వారు కూడా ఈ ఇందులో భాగస్వాములైనందుకు మా అందరికి చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి రేర్ ఆపర్చునిటీ అని అనుకుంటున్నాం మన జంట నగర వాసులకి. ఇది ఒక నామినల్గా కొన్ని కొంత డోనర్ పాసెస్ ద్వారా ఎంట్రీ పెట్టాము. దీని మీద కలెక్ట్ అయిన అమౌంట్ మేము ఇటు Surabhi వారికి, అలాగే నాటక రంగంలో ఉన్న కొంతమంది వృద్ధ కళాకారులకి వెచ్చించాలన్న ఒక నిర్ణయానికి వచ్చాము. ఏది ఏమైనా రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు నా ఒక అద్భుతమైనటువంటి జానపద నాటక దృశ్య కావ్యాన్ని వీక్షించే ఒక అవకాశం మన జంట నగర వాసులు రాబోతుంది. దానికి దాని వెనక మేమున్నందుకు మమ్మల్ని మేమే అభినందించుకుంటూ మరి ఒప్పుకున్న ఈ పెద్దలందరినీ కూడా ఈ వేదిక నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.